Hi everyone, this is Lohitha Priyanshi. So ఈ రోజు అయితే ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేయబోతున్నారు ఎలైట్ మోడల్ ఫ్యాషన్ వీక్ వాళ్ళు. రీసెంట్ గా మన వైజాగ్ లో గ్రాండ్ గా ఒక మంచి ఈవెంట్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ఏంటంటే Missus and Mister Miss Vizag, ఆ, ఎవరైతే మోడల్ కి మోడలింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ దీనికి రిజిస్ట్రేషన్ అండ్ వెన్యూ, డేట్ ఎప్పుడు అవుతుందని అన్నది మనకి త్వరలో రిలీజ్ చేస్తారు. అండ్ మన రియాజ్ గారు కూడా ఇప్పుడు మాట్లాడతారు దీనికోసం ఇంకా డీటెయిల్ గా. సార్, మీరు చెప్పండి.
నేను ఆల్రెడీ చెప్పి అందరికి నమస్కారం. నేను మీ రింగ్ రియాజ్. నన్ను మీరు జబర్దస్త్ టీవీ షోల్లో మరియు యూట్యూబ్ ఛానల్స్లో ఆదరించినట్లే ఈరోజు మీ వైజాగ్లో ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ ద్వారా మీ వైజాగ్కి రావడం జరిగింది. ఆ వైజాగ్ పీపుల్ చాలా మమ్మల్ని హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు, చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ మెయిన్ మోటో ఏంటంటే మన ఊరిలో తెలుగు వాళ్ళు ఎక్కడ తగ్గేదే లేదా అన్నట్టు మనం కూడా మోడలింగ్లో అందాల్లో ఫస్ట్ ఉండాలని చెప్పి మన elite model institute Missus Vizag, Miss Vizag and Mister Vizag పోటీలు నిర్వహించబోతున్నాం. సో మన వైజాగ్లో నెవర్ ఎవర్ బిఫోర్ ఎవరు చేయని విధంగా elite model institute Missus, Mister and Miss Vizag కూడా పోటీలు నిర్వహించబోతున్నాం. సో మీ అందరికీ ఒకటే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, Elite Model Institute is the best institute in the Andhra Pradesh. So మనం ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ ద్వారా మనకి ఏంటి లాభం అనుకోవచ్చు చాలామంది. సో మన మోడల్ ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ అనేది ఒక మోడలింగ్లోనే కాదు, మీకు సినిమాలో అవకాశాలు కానీ యాక్ట్రెస్ అవ్వాలన్నా కానీ మీకు అందం చాలా ఇంపార్టెంటు. ఆ అందాన్ని వెలికి తీసేదే మా ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ అన్నమాట. సో మీరందరూ ఈ మిస్ వైజాగ్, మిస్సెస్ వైజాగ్, మిస్టర్ వైజాగ్లో అందరూ పాల్గొని అందరూ గ్రాండ్ సక్సెస్ చేస్తారని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎలైట్ మోడల్ ఇన్స్టిట్యూట్లో one of the managing director నేను కూడా. నాకు ఈ ఎలైట్ మోడల్ ఇన్స్టిట్యూట్లో మేనేజింగ్ డైరెక్టర్ అయినందుకు చాలా సంతోషంగా కూడా ఉంది. సో ఆ, ఇంకో విషయం ఏంటంటే తెలుగు మోడల్స్ ఎక్కడ తగ్గేదే లేదు. మనం కూడా జిల్లా స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ, దేశ స్థాయి కానీ, ప్రపంచ స్థాయి కూడా తీసుకువెళ్ళేది కూడా ఎలైట్ మోడల్ కష్టపడుతూ ఉంది. సో దీని అందరూ మీరు సపోర్ట్ చేసి ఆదరిస్తారని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈసారి వైజాగ్లో చేస్తున్నాం, తర్వాత మీ జిల్లాకే వస్తాం. మీ జిల్లా కూడా వచ్చి elite model Miss Vizag, Missus Vizag, Mister Vizag కూడా పోటీలు నిర్వహిస్తాం. ఖచ్చితంగా మీరు అందరు సపోర్ట్ చేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తారని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you so much once again.
So hello guys, this is Sneha from Anantapur, Missus Andhra second runner up.
అక్కడికి వెళ్ళిన తర్వాత pose పెట్టమా.
మన వైజాగ్లో Elite model institute వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు.
Super super pose, super super. Next pose,
miss and missus misters ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేస్తున్నారు.
super super.
So miss కాకోకుండా పార్టిసిపేట్ చేసి మీ టాలెంట్ని మీరు ఇంప్రూవ్ చేసుకుని.
వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి పోజ్ పెట్టి ఇలా స్మైల్ ఇచ్చి అప్పుడు వెళ్ళు. Super super. Next Haseena.
Hey Vizag, I'm Sai. మన వైజాగ్లో miss and Missus conduct చేస్తున్నారు.
Super super, good going good going.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank Hello Vizag people, ఏంటి Miss Missus mister అనుకుంటున్నారా?
Super. Next Sana.
మన వైజాగ్లో ఎలైట్ మోడల్ కంపెనీ వాళ్ళు miss and Missus మిస్టర్ని conduct చేస్తున్నారు.
Super super, good going. Super
ఆ, మీ ఈ దీనివల్ల మన నాకేంటి ఉపయోగం అనుకుంటున్నారా?
super. మీరు అలాగే ఉండండి, లోహిత వచ్చి యాడ్ అవుతుంది.
దీంట్లో Acting లేదా యాక్టింగ్ లేదా మోడలింగ్ అంటే ప్యాషన్ ఉన్న వాళ్ళకి the best opportunity, don't miss it.
Lohitha please go.
ఏమైనా డౌట్స్ ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Smile.
Hi, this is Yashaswini Pagadala. Hello Vizag. మన ఇక్కడ ఎస్పెషల్లీ తెలుగు అమ్మాయిలు చాలా వెనుకబడి ఉన్నారు. సో దానికోసం మంచి ఆపర్చునిటీస్ని తీసుకొచ్చాము. తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? ఎలైట్ ఎలైట్ మోడల్ ఇనిస్టిట్యూట్ వాళ్ళు తీసుకొచ్చారు.
Sneha గారు మీరు ఇప్పుడు రండి.
ఇదేంటి అనుకుంటున్నారా? మిస్టర్, మిస్ అండ్ మిస్సెస్ వైజాగ్ కూడా కండక్ట్ చేస్తున్నారు. గ్రాండ్ ఈవెంట్ అండి. Don't please guys, don't miss beautiful opportunity. ఈ ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదు. ఇది huge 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 big project. Don't miss this. And especially Telugu అమ్మాయిలు అయితే చాలా వెనుకబడిపోయి ఉన్నారు ఈ industry and fashion and model ఇండస్ట్రీలో. సో నో డౌట్స్, వచ్చేసేయండి. మనకే ఇది పెద్ద ప్రాజెక్ట్ ఇది. సో గ్రాండ్ సక్సెస్ చేసేద్దాం, వచ్చేసేయండి. See you there.